City India News Telugu.
మొంథా తుఫాన్ ప్రభావంతో వర్షాల దృష్ట్యా కలెక్టర్ కార్యాలయంలో 24 గంటలు పనిచేసేలా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ విజయేందిర బోయ్ తెలిపారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా అధికారులతో మొంథా తుఫాన్ ప్రభావం, సహాయక చర్యలు తదితర అంశాలపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయి అధికారులు, సిబ్బంది తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్రజలకు అందుబాటులో ఉండాలని, అనుమతి లేకుండా ఎవరూ సెలవుపై వెళ్లకూడదని, విధులకు గైర్హాజరు కావద్దని, వారి కార్యస్థానాల్లోనే ఉండాలని చెప్పారు. వర్షాలు సంబంధిత సమాచారానికైనా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కంట్రోల్ రూమ్ 24 గంటలు పనిచేస్తుందని, వర్షాలకు సంబంధించి కంట్రోల్ రూమ్ లోని ఫోన్ నెంబర్ 0854224116 5 నెంబర్కు సమాచారం అందించాలని తెలిపారు. జిల్లా అధికారులతో పాటు డివిజన్, మండల, క్షేత్రస్థాయిలో అందరూ అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండాలని, అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి వర్షాల వలన ప్రాణ, పశు, ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఆదేశించారు. సాగునీటి శాఖ అధికారులు నీటి వనరులు, చెరువులు నిండి గ్రామాల్లో ప్రవహించే అవకాశం ఉందని ప్రతిరోజు మానిటరింగ్ చేయాలని అన్నారు.